అణగారిన జీవితాల్లో అక్షరదారి పొద్దై పొడిచెను చదువుల జెండగా మారి, ఈ దేశపు మొదటి పంతులమ్మగజేరి మన జీవితాల్లో నింపిందో వెలుగుల దారి. మరువద్దు సమాజమా మహనీయులను, ఫూలే సావిత్రిబాయి త్యాగాలను. మరువద్దు సమాజమా మహనీయులను, ఫూలే సావిత్రిబాయి త్యాగాలను. అణగారిన జీవితాల్లో అక్షరదారి పొద్దై పొడిచెను చదువుల జెండగా మారి. అజ్ఞానం గమ్ముకున్న ఆ రోజులను, ఆ చీకటిని చీల్చేసిన మేధస్సును, బలపం పట్టించిన ఆ బాధ్యతలను, ఆ సంకెళ్లను నింపిన ఆ జ్ఞాపకాలను మరువద్దు సమాజమా మహనీయులను. వాటినందుకోని శాసించు గగనతలమును. అణగారిన జీవితాల్లో అక్షరదారి పొద్దై పొడిచెను చదువుల జెండగా మారి. వివాహ సమయానికి విద్యాగంధం లేని సావిత్రిబాయిని ఆమె భర్త జ్యోతిరావు ఫూలే ఆమెను విద్యావంతురాలుగా తీర్చిదిద్దడమే కాక ఉపాధ్యాయ శిక్షణ ఇప్పించి పవిత్రమైన ఉపాధ్యాయ వృత్తిలో ప్రవేశపెట్టాడు ఆమెను. సావిత్రిబాయి ఫూలే ఉపాధ్యాయ వృత్తిని సంపాదన కోసం గాక సమాజోద్ధరణకు ఉపయోగించింది. ఊహించడానికి కూడా వీలులేనంత దూరంలో ఉన్న అణగారిన బాలికల విద్య కోసం పద్దెనిమిది వందల నలభై ఎనిమిదో సంవత్సరం జనవరి ఒకటవ తారీఖున పూణేలో భర్త జ్యోతిరావు ఫూలే సహాయంతో బాలికల పాఠశాలను స్థాపించింది ఆమె. ఆ పాఠశాలలో ఆమె ఉపాధ్యాయునిగా పాఠశాలకు వెళుతుంటే సనాతన ఛాందసవాదులు ఆమెపై భౌతిక దాడులు చేసి ఆమెను వేధించారు. పాఠశాలకు వెళుతున్న సావిత్రిబాయిని అసభ్య పదజాలంతో దూషించడం, రాళ్లు విసరడం, బురద జల్లడం, పేడనీళ్లు కొట్టడం వంటి దుర్మార్గపు పనులు చేసేవాళ్ళు. వీటన్నింటినీ తట్టుకొనడానికి గాను ఆమె ఇంకో చీరను సంచిలో పెట్టుకుని పాఠశాలకు వెళ్ళేది. బురదతో మలినమైన చీరను పాఠశాలకు వెళ్ళిన తర్వాత మార్చుకుని మరల వచ్చేటప్పుడు బురద చీరను కట్టుకుని వచ్చేది. దళిత పిల్లలకు చదువు చెబుతున్నారని దంపతుల్ని గృహ బహిష్కరణ చేశారు. ఎన్ని అవమానాలు ఎదురైనా అణగారిన వర్గాల విద్యే పరమావధిగా వీరు మొక్కవోని ధైర్యంతో ఎదురొడ్డి నిలిచి గెలిచారు. తర్వాత యాభై పాఠశాలలుగా పెరిగిన ఆ విద్యాసంస్థల్లో సొంత ఖర్చులతో విద్యార్థులకు మధ్యాహ్న భోజనం పెట్టడం వీరి దూరదృష్టికి నిదర్శనం. ఆ రోజుల్లో బాల వితంతువులు పెద్ద సమస్య. అత్యాచారాలకు గురి అయి గర్భవతులై ఆత్మహత్యలు చేసుకుంటున్న వితంతువుల కొరకు ఆత్మహత్యా ప్రతిబంధక గృహాలను ఏర్పాటు చేసింది సావిత్రిబాయి. వారికి అన్నం పెట్టి ఆదరించింది. గర్భవతులైన వితంతువుల్ని ఇళ్ల నుండి వెళ్ళగొడితే వారిని హక్కున చేర్చుకొని వారికి పురుళ్ళు పోసి వారి జీవితాలకు వెలుగునిచ్చిన మహామనీషి సావిత్రిబాయి.
తన వద్దే వదిలేసిపోయిన ఓ బిడ్డను పెంచి పెద్ద చేసి డాక్టరుగా తయారు చేసి సమాజానికి అందించింది ఈమె. పద్దెనిమిది వందల ముప్పై ఒకటో సంవత్సరం జనవరి మూడవ తారీఖున జన్మించిన సావిత్రిబాయి సంఘ సంస్కరణ చేపట్టడమే కాక పద్దెనిమిది వందల డెబ్భై పద్దెనిమిది వందల తొంభై ఆరు సంవత్సరాల్లో కరువు ఏర్పడినప్పుడు దాదాపు రెండు వేల మంది పిల్లలకు భోజన ఏర్పాట్లు చేసి వారిని ఆదుకున్న అన్నపూర్ణ సావిత్రిబాయి ఫూలే. పద్దెనిమిది వందల తొంభై ఏడవ సంవత్సరంలో ప్లేగు వ్యాధి వ్యాపించగా పూణేలో ప్లేగు వ్యాధి బాధితులకు సేవలందిస్తూ ఆ మహమ్మారి బారిన పడి పద్దెనిమిది వందల తొంభై ఏడవ సంవత్సరం మార్చి పదవ తేదీన అరవై ఏడవ ఏట సావిత్రిబాయి అమరలోకానికి అరిగిపోయింది. మూఢాచారాల నిర్మూలన కోసం జీవితాంతం ముళ్లబాటలో నడిచి సమాజంలో అణగారిన వర్గాలకు పూలబాట వేసిన మానవతా మూర్తి, స్ఫూర్తి ప్రదాయిని సావిత్రిబాయి పూలే మరువగూడని మహనీయురాలు.